Hello everyone, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. లాక్డౌన్ వెళ్ళిపోయింది, బిజీ టైం స్టార్ట్ అయిపోయింది, అందరూ చాలా చాలా బిజీ బిజీగా ఉంటారు కదా. అయితే ఆడపిల్లలకు మాత్రం అప్పుడప్పుడు కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి కదా అబ్బాయిల పైన, అందులో చాలా అయితే ఉంటాయి. కానీ ఒక్క టాపిక్ గురించి ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. సో ఏంటి ఆ టాపిక్ అంటే కనుక, ఇప్పుడు అమ్మాయిలు మెచ్యూర్ అయితే కనుక కనిపిస్తుంది, I mean తెలుస్తుంది అందరికీ. బట్ అబ్బాయిలు అయితే అది ఎలా అవుతారు, అసలు ఇంతకు అవుతారా అవరా, వాళ్ళు కనుక మెచ్యూర్ అయ్యారు అని మనం ఎలా తెలుసుకోవాలి, అబ్బాయి పెళ్ళిడికి వచ్చాడు అనేసి ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా గుర్తించాలి, ఇవన్నీ కూడా ఆడపిల్లలకి కొన్ని డౌట్స్ అన్నమాట. సో ఇవి ఎవ్వరికి చెప్పుకోలేరు, కాకపోతే కొన్ని మనసులోనే ఉంటాయన్నమాట. ఆ ఫీలింగ్ గురించి నేను ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయిలు మెచ్యూర్ అవుతారా అవరా అంటే అవుతారండి. కాకపోతే మనలాగా నెల నెల వాళ్ళకైతే పీరియడ్స్ ఏం రావు, కానీ కొన్ని మార్పులు అయితే ప్రతిరోజు కూడా వస్తాయి వాళ్ళకి. మనకంటే నెలలో ఒకసారి ఆ ఫీలింగ్స్ వస్తాయి, బట్ వాళ్ళకి అలా కాదు, మనకంటే చాలా ఎక్కువ. సో ఇవన్నీ ఇప్పుడే చెప్పడం ఎందుకులేండి, వీడియోని మొత్తం కూడా చూసేదానికంటే ముందు ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, తర్వాత నేను మొత్తం చెప్పేది వినేసేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే మర్చిపోతారు. సో అందుకే ఫస్ట్ చెప్తున్నాను అనమాట. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఇంకొక విషయం అండి, జెంట్స్ కనుక ఈ వీడియోని చూస్తుంటే మాత్రం దయచేసి నెగిటివ్గా ఫీల్ అవ్వకండి. సృష్టి ధర్మం జరిగేదే నేను చెప్తున్నాను, కొన్ని తెలుసుకొని వచ్చి నాకు తెలిసినవి అనమాట. ఎందుకంటే ఆడపిల్లలకి పైన ఆడపిల్లల పైన మీకు ఎలాంటి క్వశ్చన్స్ అయితే ఉంటాయో అబ్బాయిల పైన అమ్మాయిలకు కూడా ఉండడంలో తప్పులేదు కదా. సో వాళ్ళ డౌట్స్ని క్లియర్ చేద్దామనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నానండి.
శ్రీ కేరళ దుర్గాంబిక జ్యోతిష భవనం, పండిత్ కిషోర్ శర్మ, ఇండియన్ ఫేమస్ వశీకరణ స్పెషలిస్ట్. సంప్రదించవలసిన నెంబర్లు nine double zero double eight six zero five one three. మీకు ఎలాంటి సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య కలహాలున్నా, వశీకరణం, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, కోర్టు కేసులు, ఆస్తి వివాదాలు, అన్నదమ్ముల గొడవలు, అన్ని సమస్యల నుండి కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చూపబడును. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలైనా పరిహారం చేయబడును. సంప్రదించవలసిన నెంబర్లు nine double zero double eight six zero five one three.
So first of all అబ్బాయిలు మెచ్యూర్ అవుతారా అవ్వరా అంటే కనుక అవుతారండి. అది రెండు విధాలుగా అనమాట. ఒకటి శారీరకంగా అవుతారు, రెండు మెంటల్గా అవుతారనమాట. అంటే చెప్తానులేండి అది కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెచ్యూర్ అయిన అబ్బాయిలకి శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనే దాని గురించి చెప్తాను. సో అవుట్ సైడ్ వీడియో తీస్తున్నాను కదా, కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఏం చేయలేను అనమాట లొకేషన్ కోసం ఇన్ని అగసాట్లు. సో ఫస్ట్ శారీరకంగా ఎలాంటి మార్పులు వస్తాయి అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అబ్బాయిలు పెద్ద మనిషి అయిన వెంటనే, I mean mature అయిన వెంటనే వాళ్ళ బాడీలో ఫస్ట్ వచ్చే ఒక మార్పు ఏంటంటే గడ్డాలు రావడం, మీసాలు రావడం అనమాట. సో అబ్బాయిలకి గడ్డం మీసం వచ్చిందనుకోండి, వెంటనే చుట్టుపక్కల వల్ల అబ్బా పెద్దవాడి అయిపోయినావే అంటారు కదా. సో అదొక సింబల్.
సెకండ్ వన్ ఏంటంటే కనుక అబ్బాయిలు మెచ్యూర్ అయినారంటే కనుక వాళ్ళ బాడీలో పర్సనల్ ఏరియాస్లో హెయిర్ అనేది రావటం స్టార్ట్ అవుతుంది. అట్ the same time వీళ్ళకి ఏంటంటే కొంతమందికి భయంగానూ ఉంటుంది, కొంతమందికి కొన్ని రకాలైన ఫీలింగ్స్ కూడా కలుగుతాయి అన్నమాట. సో భయంగా ఎందుకు ఉంటుందంటే చిన్నపిల్లలు కదా, ఒక్కసారిగా ఆ ఏజ్ వచ్చేసరికి వాళ్ళకి ఏంటంటే మాకెందుకు ఇలా హెయిర్ వస్తూ ఉంది అంటే రాకూడదేమో, ఇది అమ్మో వచ్చేసింది, ఇంట్లో తెలిస్తే ఏమంటారో అనే భయంతో కొంతమంది ఫాదర్స్ని అడుగుతూ ఉంటారు, కొంతమంది బ్రదర్స్ని అడుగుతారు, ఇంకొంతమంది ఫ్రెండ్స్ని షేర్ చేసుకుంటారు అనమాట. అంటే ఫ్రెండ్స్తో అడిగి తెలుసుకుంటా ఉంటారనమాట, రే నాకు ఇట్లా హెయిర్ వస్తూ ఉంది, ఎందుకు వస్తూ ఉంది, తప్ప ఏమైనా అట్లా రావచ్చా రాకూడదా అనేసి ఇలా అడుగుతారనమాట. ఇంకొంతమందికి ఏంటంటే ఆ హెయిర్ వస్తూ ఉన్నప్పుడు, I mean start అవుతూ ఉన్నప్పుడు రావటం కొన్ని ఫీలింగ్స్ అనేటివి కలుగుతాయి అనమాట. వాళ్ళకి వాళ్ళకే కలుగుతాయి. కొన్ని బాడీలో కదలికలు అనేటివి జరుగుతాయి అంటే పర్సనల్ ఏరియాస్లో. సో దానివల్ల వాళ్ళకి ఏదో చెయ్యాలి, ఏదో కావాలి అన్నటువంటి ఫీలింగ్స్ వస్తాయన్నమాట. సో ఇప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, ఎందుకంటే లొకేషన్ కోసం అవుట్ సైడ్ వచ్చాను కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే కనుక అబ్బాయిలు ఉన్నట్టుండి హైట్ పెరుగుతారనమాట, ఉన్నట్టుండి లావ్ అవుతారనమాట. సో మీరు గమనించే ఉంటారు కదా, పల్లెటూర్లలో కావచ్చు, క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే మన రిలేటివ్స్లో మేనమామ వరుస వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఏంటంటే ఏంట్రా ఒళ్ళు చేసావు ఏంటి సంగతి అంటారు చూడండి, అట్లా అనమాట. ఇంకొంతమంది సడన్గా హైట్ అయిపోతే కనుక అరే మా పిల్లోడు పెద్ద మనిషి అయినట్టున్నాడే అంటారు కదా. సో అది ఎందుకంటే మీరు మెచ్యూర్ అయ్యారు అని తెలియటం కోసం మీ బాడీలో హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవుతున్నాయి అంటే అట్లా అన్నీ తెలియడం కోసం ఇట్లా ఒకేసారి మీరు హైట్ అవుతారు, వెయిట్ పెరుగుతారు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అంటే తెలియడం కోసం అని కాదండి, మన బాడీలో హార్మోన్స్ అనేటివి ఎక్కువగా అప్పుడు రిలీజ్ అవుతాయి కాబట్టి అలా జరుగుతుందన్నమాట మీ బాడీకి అనమాట, ఓకేనా. నెక్స్ట్ వన్ ఇంకొకటి ఏంటంటే కనుక మీకు తెలుసో లేదో తెలియదు, బా జెంట్స్ మెచ్యూర్ అయితే కనుక వాళ్ళకి ఇలా చెప్తున్నందుకు ఏమనుకోకండి, కాకపోతే ఇది ఫ్యాక్ట్ తెలియాలనేసి చెప్తున్నాను. ఒక రకమైన లిక్విడ్ అనేది వాళ్ళ పర్సనల్ ఏరియా నుంచి వస్తూ ఉంటుందండి. దాన్ని ఏమంటారంటే సెమెన్ అంటారు కదా. సో అది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ సెమెన్ అనేది రావడం బయటికి స్టార్ట్ అవుతుందో అప్పుడే మీరు మెచ్యూర్ అయ్యారు అనేసి మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పటి వరకు నేను చెప్పినటువన్నీ కూడా ఇవి శరీరంలో వచ్చే కొన్ని మార్పులండి. ఈ మార్పుల ఆధారంగా మీ ఇంట్లో పిల్లాడు కానీ లేదా మీరు కానీ మెచ్యూర్ అయ్యారు అనేసి మీరు ఒక ఐడియా తెచ్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ శరీరం ఇలా ఇలా మార్పులు వచ్చినంత మాత్రాన మా పిల్లాడు పెద్దవాడైపోయినట్టేనా, మేము పెళ్లి చేసేయచ్చా అనేసి కొంతమంది అనుకుంటారు. అలా కాదండి, శరీరం ఒక్కటి మార్పు చెందితే చాలు చాలదు, మనసు కూడా మారాలి, మైండ్ కూడా మారాలి. అప్పుడే ఆ పిల్లాడు సంపూర్ణంగా పెద్ద మనిషి అయినట్టు అనమాట. సో అవి కూడా ఏంటి అంటే కనుక ఇప్పుడు కొంతమంది ఎక్కువ కోపం ఉంటుందండి, ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకున్నప్పుడే వాళ్ళు పెద్ద మనిషి అయినట్లు అనమాట. ఆ కోపం అనేది ఎప్పుడు ప్రదర్శించాలి, ఎవరి మీద ప్రదర్శించాలి, ఎక్కడ పడితే అక్కడ ఎలా ఏం మాట్లాడాలి అనేది తెలుసుకోవాలి కానీ సో అప్పుడు మాత్రమే వాళ్ళు పెద్ద మనిషి అయినట్టు అనమాట. నెక్స్ట్ ఫీలింగ్స్ కలుగుతాయి అని చెప్పాను కదా శరీరంలో. ఆ ఫీలింగ్స్ కలిగిన వెంటనే కొంతమంది తీర్చేసుకోవడం కోసం కొన్ని అడ్డదారులు వెతుక్కుంటూ ఉంటారనమాట. సో అప్పుడు మీరు నిజంగానికే పెద్ద మనిషి అయినట్టు కాదండి.
ఎప్పుడైతే ఆ ఫీలింగ్స్ మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారో, ఎప్పుడైతే మీరు సరైన దారి కోసం వెయిట్ చేస్తూ ఉంటారో అప్పుడు మీరు నిజంగానికే మెచ్యూర్ అయినట్టు అనమాట. నా ఉద్దేశంలో కావచ్చు, సమాజం ఉద్దేశంలో కావచ్చు. సో నిజమైన మగాడు అనేసి ఎప్పుడు అనిపించుకుంటారంటే ఎప్పుడైతే తను ధైర్య సాహసాలని ప్రదర్శించగలుగుతాడో అప్పుడే నిజమైన మగాడు అనిపించుకుంటాడు, పరిపూర్ణమైన మగాడు అనిపించుకుంటాడు అనమాట. అలా కాకుండా ఇప్పుడు చిన్నపిల్లలు అనుకోండి, ఏదైనా ఒక జంతువుని చూసి భయపడతారు, ఏదైనా ఒక సిచ్యువేషన్ చూసి భయపడి వెనకడుగేస్తారు. కానీ ఒక పెద్ద మగాళ్ళు అనుకోండి, ఏం భయం, అది తప్పు, నిలదీయాలి, తప్పు లేదు అన్నట్టుగా వాళ్ళు ధైర్యాన్ని ప్రదర్శించగలగాలి, వాళ్ళ సాహసాన్ని చూపించగలగాలన్నమాట. అప్పుడు మాత్రమే వాళ్ళు నిజంగానికి మెచ్యూర్ అయ్యారు అనేసి అర్థం అనమాట. అలా కాకుండా శరీరంలో వచ్చే మార్పుల ఆధారంగానే ఈ మనిషి పెద్ద మనిషి అయ్యాడు, ఇతను పెద్దవాడు, ఇతను ఇంకా పెళ్లి చేసేయచ్చు అనేసి కనుక చేశారనుకోండి, నిజంగానికే సమస్యలు అనేవి మీరు మీరు మీకై మీరు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది అబ్బాయిలలో మనం గమనించుకున్నట్లయితే వాళ్ళకి చెప్పాను కదా వాళ్ళు హైట్ వెయిట్ పెరిగిపోతారనేసి. ఈ హైట్ వెయిట్ పెరిగినంత మాత్రాన ఆ మనిషి పెద్ద మనిషి అయినట్టు కాదండి. వాళ్ళు ఎప్పుడైతే నిజంగానికే ధైర్యంగా ఉంటారో, ఎప్పుడైతే వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ అందరికీ చెప్పగలుగుతారో, ఎప్పుడైతే వేరే వ్యక్తి యొక్క సంతోషాన్ని కోరుకోగలుగుతారో అప్పుడే నిజంగానికే మెచ్యూర్ అయినట్టు అనమాట. సో ఆ క్వాలిటీస్ అన్నీ మీ కొడుకులో, I mean మీ కొడుకులో వచ్చినట్లయితే కనుక అప్పుడు మీరు ఆ అబ్బాయికి పెళ్లి చేయగలుగు చేయొచ్చు అనమాట. ఇంకా అలాగే తను ఇంకొక వ్యక్తిని పోషించగలగాలి. ఇప్పుడు మీరు అబ్బాయికి పెళ్లి చేయగలిగా చేశారనుకోండి, ఆ అబ్బాయి అంటే సంపాదన లేకపోతే ఎలా పోషించగలుగుతారు చెప్పండి? సో అందుకోసమే మా పిల్లాడు పెద్ద అయిపోయాడు, హైట్ పెరిగిపోయాడు, ఇంక పెళ్లి చేసేయచ్చు అనే పేరెంట్స్ ఇప్పట్లో కూడా ఉన్నారండి. సో అటువంటి వాళ్ళ కోసం చెప్తున్నాను, హైట్ వెయిట్ని చూసి మాత్రం మీరు పెళ్లి చేయకండి. ఇంకో వ్యక్తిని పోషించగలుగుతారా లేదా, వాళ్ళిద్దరి మధ్య ఏదైనా గొడవలు వస్తే అవి సమకూలంగా వాళ్ళు వాటిని తీర్చగలుగుతారా లేదా, పరిష్కరించుకోగలుగుతారా లేదా అన్నటువంటి మెచ్యూరిటీ వాళ్ళు వచ్చినప్పుడే వాళ్ళు నిజంగా మెచ్యూరిటీ అయినట్టు, వాళ్ళు పెళ్లికి అర్హులు అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళను ఆ ఫీలింగ్స్ మీ వాళ్ళల్లో వస్తేనే అప్పుడు మాత్రమే మీరు పెళ్లికి ప్రిపేర్ చేయించండి, మీ చేయండి మీ బాబుని. ఓకేనా? అదనమాట. సో ఎక్కువ మాట్లాడితే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ వచ్చినా, ఏమైనా మీ సజెషన్లు సలహాలు నాకు చెప్పాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా పర్సనల్గా అడగాలనుకుంటే నా మెయిల్ ఐడి అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి రెండు కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఫాలో అవ్వండి. ఓకేనా? సో బాయ్ ఫ్రెండ్స్, ఎక్కువ మాట్లాడితే లెంత్ అయిపోతుంది. Take care, bye bye.